హలో అండి, ఈరోజు వచ్చేసి నవరాత్రులలో తొమ్మిదో రోజు అండి. ఈరోజు వచ్చేసి మహిషాసుర మర్దిని దేవి అండి. ఇక్కడ మా ఊర్లో అయితే జరిగేది. మనం నిన్న ఒక వీడియో మిస్ అయినాము, ఈ రోజు కూడా మిస్ అయితే అనుకున్నానండి, కానీ కాలేదు. ఈరోజు అయితే బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి, ఎందుకంటే ఫుల్ కస్టమర్స్. నేను మార్నింగ్ ఊరికి వెళ్ళాను కాబట్టి నేనైతే బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నానండి. బ్యాంగిల్స్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి, టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు. నెక్స్ట్ వన్ అండి, చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. మనకు ఐటమ్ వచ్చేసి స్టోనింగ్ చూడండి ఎంత బాగుందో. స్టోనా, ప్లాస్టికా, ప్రీమియమా ఏంటిది అనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, అన్ని పేస్టల్ కలర్ స్టోన్స్ వచ్చాయి. Navy blue, green, pink, sea green, baby colour, multi colour అండి. సింగిల్ టూ పీసెస్ బ్యాంగిల్స్ ఏ డ్రెస్సెస్కైనా సూటబుల్ అవుతాయి. అండ్ కలర్ బ్యాంగిల్స్ కూడా అటు ఇటు వేయొచ్చు, సెంటర్లో ఇది వేయొచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా టూ పీసెస్ బ్యాంగిల్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో మల్టీ కలర్ బ్యాంగిల్స్. అసలు బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా ఉన్నాయండి, మనం వీడియో తీయడానికి కొంచెం టైం లేక తీయట్లేదు. నెక్స్ట్ వన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. మనకి ఆ స్టోనింగ్ అన్నది, ఆ కుందన్ అన్నది ఎంత బాగా నీట్గా అర్థమవుతుందో మీకు క్వాలిటీ. ఇందులో వచ్చేసి మనకి టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి ఇవి. ఇవి మనకి స్టేటస్లో కూడా పెట్టాను, చాలా బుకింగ్ అయిపోయాయి కదా అప్పుడు. ఇది చూడండి మనకి పచ్చి డిజైన్, పచ్చి వర్క్ అంటారు కదండి. ఈ సెట్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి వేసుకుంటే. అసలు ఈ బ్యాంగిల్స్ లాగానే మనకి సెట్స్ కూడా దొరుకుతాయి. ఇందులో వాచెస్ కూడా, హ్యాండ్ వాచెస్ కూడా మనము గోల్డ్లో చేయించుకున్నాము, మేము కూడా చేయించాము. ఈ బ్యాంగిల్స్ చూడండి మనకి పికాక్ షేప్లో వచ్చేసింది. అటు ఇటు మనకి బాల్స్ లాగా ఉందండి. టూ పీసెస్ అవైలబుల్ ఉంటాయి, అంటే ఫోర్ కాదు టూ. సింగిల్ సింగిల్గానే వేసేసుకోవచ్చు, ఎవరైనా వేసేసుకోవచ్చు అండి. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మల్టీ కలర్ అండి. మనం ఎన్ని పీసులు అంటే అన్ని పీసెస్ అమ్మాము, మీకు తెలుసు. అండ్ ఇందులో వచ్చేసి మనకి టూ టూ నుంచి టూ టెన్ వరకు అవైలబుల్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎప్పటికైనా ఓల్డ్ కానీ డిజైన్ అంటే ఇవే అండి. ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి, సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఈ బ్యాంగిల్స్ అయితే సూపర్గా సేల్ అయిపోయాయండి. ఎక్కువ గ్రీన్ అండ్ పింకే బాగా సేల్ అయ్యాయి, వైట్ కంటే ఎక్కువ. టూ పీసెస్ అండి ఇది డిజైన్ వచ్చేసి. చూడండి ఫ్లవర్ ఎంత నీట్గా ఉందో. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందాక మనం మల్టీ కలర్ చూపించాం కదండి, అందులోనే మనకి pink stone, green stone, white stone available ఉంటాయి, చూసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ పీసెస్ అండి. ఇందులో పికాక్ డిజైన్ అమ్మాము, అమ్మవారి అమ్మాము, ఇందులో రాముడి కూడా అమ్మాము మనమండి. ఇందులో ఫోర్ పీసెస్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఎలిఫెంట్ వచ్చింది, లక్ష్మీదేవి కూడా వస్తుందండి. అండ్ ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి ఇందులో. కావాలి అనుకునే వాళ్ళు ఏ బ్యాంగిల్స్ అయినా బుకింగ్ చేసేసుకోండి. నెక్స్ట్.